హిస్ట్రియానిక్ పర్సనాలిటీ డిజార్డర్ అనేది చాలా కుటుంబాల్లో రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందండి. ఎలా క్రియేట్ చేస్తుందంటే, వీళ్ళు తమకి అందరూ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటారు. వాళ్ళు ఈగో సాటిస్ఫై అవ్వడం కోసం రకరకాల పనులు చేస్తారు. తనని ఎవరైతే ప్రేమిస్తున్నారో ఆ ప్రేమించిన వాళ్ళు తమకు తప్పించి ఎవ్వరికీ సొంతం కాకూడదు అనుకుంటారు. వాళ్ళు నిజంగా వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారో తెలుసుకోవడానికి అలుగుతారు, ఏడుస్తారు, ఏడిపించి తింటారు, చస్తామని బెదిరిస్తారు, రకరకాల మెసేజ్లు కంటిన్యూస్గా పెడతారు, లేకపోతే ఫోన్లు కంటిన్యూ చేస్తారు. సరైన టైంలో కానీ రెస్పాండ్ కాకపోతే వెంటనే వీళ్ళకి కోపం వస్తుంది. రకరకాల కడుపు నొప్పో, నడు నొప్పో, తలనొప్పో అని చెప్పేసి కూర్చుండిపోతారు. లేదనుకుంటే చాకుతోటి కోసుకుంటూ ఉంటారు, ఇంట్లోంచి దూకుతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు. ఇటువంటి వ్యక్తులు మగాళ్ళు ఈవ్ టీజింగ్ అని చేశారనుకోండి, ఈవ్ టీజింగ్ చేసినప్పుడు వాళ్ళ ఆత్మ సంతృప్తి అయ్యేదాకా వాళ్ళు ఊరుకోరుగాక ఊరుకోరండి. దాంతో ఏమవుతుందంటే రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చి కూర్చుంటాయి. కుటుంబంలో సమస్యలు వస్తాయి, భార్యాభర్త సమస్యలు వస్తాయి, ప్రేమికుల మధ్య సమస్యలు వస్తాయి, చేతులు కోసుకుంటూ ఉంటారు, దూకేస్తూ ఉంటారు, అరిచేస్తారు. బాగా ఆకర్షణీయంగా తయారయ్యి ఎదురోళ్ళని ఆకర్షించాలనుకుంటారు. అప్పుడప్పుడు చాలా సరదాగా కబుర్లు చెప్తూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళు పొందాలనుకున్నది పొందనందుకు అసంతృప్తికి గురైపోతారు. బాగా ముఖం మార్చేసుకుంటారు. అప్పుడు మైగ్రేన్ తలనొప్పి అంటారు, తలనొప్పి టెన్షన్ తలనొప్పి అంటారు, కడుపు నొప్పి అంటారు, కాళ్ళు లాగుతున్నాయి అంటారు, నీరసంగా ఉందంటారు. ఇంకా అలిగి రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుంటారు. లేదనుకుంటే మనల్తోటి మాట్లాడడం మనం వాళ్ళు మాట్లాడినప్పుడు కానీ మనం మాట్లాడకపోతే ప్రాబ్లం. అలాగే వాళ్ళు వద్దనుకున్నప్పుడు మ్యూటింగ్లోకి వెళ్ళిపోతారు, మ్యూట్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు మనం బతిమాలకపోయినా సరే ప్రాబ్లం. హిస్టారిక్ పర్సనాలిటీస్ పూర్వకాలం భర్త చనిపోయిన భార్యలకు ఉండేవండి. వాళ్ళు తన కొడుకు ఒకే ఒక్క కొడుకే ఉన్నప్పుడు కోడళ్ళతోటి మాట్లాడినా మరొకటైనా సరే తన ఇంపార్టెన్స్ తగ్గిపోతుందని భయపడేవారండి. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా హిస్టారిక్ పర్సనాలిటీ తోటి ఉంటున్నారు. అందుకే మేము పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఏం చెప్తామంటే, అందంగా ఉందని కాదురా బాబు చేసుకోవడం, ఫస్ట్ ఇలా చేతులు లాగి ఇక్కడన్నా ఘాట్లు గీట్లు ఉన్నామో చూసుకో అంటాం. ఎందుకంటే హిస్టారిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఎక్కువగా కోసుకునే ప్లేస్ ఏంటంటే ఇక్కడ అనమాట. అంటే వాళ్ళకి ఎక్కువ పబ్లిసిటీ కావాలి.
సూసైడ్ చేసుకునే అటెంప్ట్‌కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. సూసైడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సినిమాలో కూడా సినిమాటిక్‌గా సూసైడ్ చేసుకోరండి. అది డిప్రెషన్ వల్ల సూసైడ్స్ అన్నీ కూడా కామ్‌గా, కూల్‌గా అయిపోవాలని చూస్తారు. పబ్లిసిటీకి సంబంధించిన అంతా కూడా షో కొట్టాలనుకున్నదంతా కూడా హిస్ట్రియానిక్ పర్సనాలిటీ. ఏది చేసినా సరే గొప్పగా తయారవడం కావచ్చు, డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి కావాలని చండాలంగా జడ్డులా తయారవడం కావచ్చు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, తలనొప్పులు తెచ్చుకోవడం కావచ్చు, అరిచేసి చంద్రముఖిలా అయిపోవడం కావచ్చు, ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు తగ్గుతుందో తెలియదు. ఏమైనా సరే ఎదురోళ్ళు తన మాట నెగ్గాలి, ఎదురోళ్ళు తనను ఆకర్షించాలి, ఎదురోళ్ళు తననే పట్టించుకోవాలి. తను కాకుండా వేరే వాళ్ళు పట్టించుకుంటే వెంటనే వీళ్ళకి చంద్రముఖి బయటకు వచ్చేస్తుందండి. విపరీతమైన కోపం, విపరీతమైన ద్వేషం, అండ్ ఆల్సో విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమ దక్కకపోతే ద్వేషం పగగా మారిపోతుంది. అప్పటి వరకు ఎంత ప్రేమగా ఉంటారో ఆ తర్వాత వీళ్ళు ఏదన్నా ఫోన్ ఎత్తకపోయినా, మెసేజ్కి ఆన్సర్ చేయకపోయినా అంత లోపల నుంచి ఒక చంద్రముఖి బయటకు వచ్చేస్తుంది. సాధించుకు తింటారనమాట. నరకాన్ని అనుభవిస్తారు కుటుంబ సభ్యులు. ముఖ్యంగా భార్యకు అటువంటిది ఉందంటే ధనాన్ని డోర్ వేసుకుంటుంది, లేదంటే అలుగుతుంది. ఎప్పుడు మీ అమ్మ కావాలి, నన్ను ఏం పట్టించుకోదు, నీ ఉద్యోగం తప్పించి ఎవరు అట్లా చేయొద్దు, నువ్వు ఫోన్ చేసిన ఎత్తడం లేదు, నేను బతుకున్నాను అనుకున్నావు, చచ్చాను అనుకున్నావు, అసలు నా సంగతి నీకు గుర్తుందా? రెచ్చిపోతారనమాట. దాంతో ఇంకేముంది, ఆటోమేటిక్గా ఇప్పుడు చచ్చినట్టుగా ఎలా ఉన్నావు ఏంటని అడగడం కోసం ఇంట్లో ఏం చేస్తుందని భయం. అలాగే కూతుర్లు, గారాబంగా పెరిగిన కూతుర్లు కావచ్చు, కొడుకులు కావచ్చు, కొంతమంది ఇష్టానికి పర్సనాలిటీ ఉంటే కడుపు నొప్పి వచ్చేస్తుంది బాబు అంటారు. అందరూ వచ్చి ఏం జరిగిందని అడగాలి. పూర్వకాలం ఇష్టానికి పర్సనాలిటీ ఉన్న వాళ్ళు పూనకాలు దెయ్యాలు తెచ్చేసుకున్నారు. అందరూ వచ్చి ఏం జరిగిందమ్మా, పోలేరమ్మ, వెంకయ్యమ్మ, మరోటమ్మ అనేవారు. ఈగో సాటిస్ఫై అయ్యేది, అమ్మాయి పర్లేదు నాకు ఇంపార్టెన్స్ ఉంది, మా అత్తగారు కూడా నన్ను గుర్తించి పెట్టుకుంటుందని. హిస్టీరియా వేరు, హిస్టేనిక్ పర్సనాలిటీ. బట్ హిస్టీరియాలోని లక్షణాలు హిస్టేనిక్ పర్సనాలిటీ డిజార్డర్లో ఉంటాయి. సో ఇటువంటి ఉన్నప్పుడు ఏంటంటే ఆ కేసు పట్ల అవగాహన కుటుంబ సభ్యులకి చాలా అవసరం అండి. లేదనుకుంటే సూసైడ్కి అటెంప్ట్ చేయడాలు, దూకేస్తానండాలు, కారు డ్రైవింగ్లో ఉండగా కారు డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోతానండాలు, ఇలా డిఫరెంట్ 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 పద్ధతిలో వాళ్ళ యొక్క బిహేవియర్ని చూపిస్తుంటారు. అలాగే దీన్ని ఇంకొక పేరు కూడా ఉంది, అటెన్షన్ సీకింగ్ డిజార్డర్. ఎదురోళ్ళ అటెన్షన్ నా మీద పడడం కోసం వాళ్ళు ఏం కావాలంటే అది చేస్తారనమాట. అటెన్షన్ సీకర్స్ అంటారు. వీళ్ళకి ఎప్పుడు గుర్తింపు కావాలి, వాళ్ళని పట్టించుకుంటాలి, వాళ్ళని పొగడాలి, వాళ్ళు ఉన్నారన్న అస్తిత్వాన్ని ఎక్కువ షోకేస్ పెట్టి చూపించాలి కుటుంబ సభ్యులు కావచ్చు, ఈవెన్ బయటికి వెళ్ళినా సరే. బయటికి వెళ్ళినప్పుడు మొగుడితో మాట్లాడి ఈవిడితో మాట్లాడలేదు అనుకోండి, ఈవిడికి ప్రాబ్లం వచ్చేది. వెళ్ళండి వెళ్ళిపోదాం, ఇక్కడ నాకు నచ్చలేదు అంటది అంతే. ఇమీడియట్గా తలనొప్పి, ఒళ్ళు నొప్పి, కాళ్ళు నొప్పి, కీళ్ళ నొప్పి అది మొగుడికి కూడా ఉండొచ్చు. అందరిని పట్టించుకుంటే నన్ను పట్టించుకోవడం, ఛీ మీ పుట్టింటి ఫంక్షన్స్ రానే రాను అనొచ్చు. చెప్పలేం. మోస్ట్లీ లేడీస్కి ఉంటుంది, బట్ జెంట్స్కి ఉండదని కాదు. ఇక్కడ జెంట్స్ కూడా హిస్టరికల్ పర్సనాలిటీ ఎవరికి ఉందో వాళ్ళకు ఉంటుంది. హిస్టరికల్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు అటెన్షన్ సీకింగ్ పద్ధతిలో ఉంటారు. అలా మెలింగర్ అని చెప్పేసి జబ్బులు కానీ జబ్బులు కూడా కొన్ని సందర్భాల్లో తెచ్చుకుంటుంటారు. భయం వేసింది అనుకోండి, భయం వేసినప్పుడు భయం వేసింది నేను స్కూల్కి వెళ్ళనని చెప్పరు, కడుపు నొప్పి వచ్చేస్తుంది బాబు అంటారు. ఆటోమేటిక్గా అటెన్షన్ సీకింగ్ అనమాట. ఏమన్నా బంగారు కన్నా ఏమైందమ్మా అని హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు. ఈ స్కూలు కాలేజీ మాట ఎత్తరండి, ఎందుకంటే ఆల్రెడీ కడుపు నొప్పి ఇంపార్టెన్స్ పెరిగిపోయింది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అటెన్షన్ సీకింగ్. అమ్మా నాన్న దృష్టి తన మీద పడేటట్టు చేసుకుంది, జాలి పెరిగింది, అనుభూతి పెరిగింది, ఏదో బాగుంది కాబట్టి తనకు నచ్చంది ఏది జరిగినా సరే ఇటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తారు. What it may histrionic personality అనేది మూడ్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటారు, ఎక్కువ తనకి ఇంపార్టెన్స్ కావాలంటారు, తననే అందరూ పట్టించుకోవాలనుకుంటారు, తననే అందరూ పొగడాలనుకుంటారు, తను నవ్వితే అందరూ నవ్వి తీరాలి, తను ఏడుపు మొక్కం ఉన్నప్పుడు మనం కాడ నవ్వామంటే నీ పని ఇంకా నా దగ దగ ఇంకా నాదా అలా అయిపోతుంది. సో ఇటువంటి విషయాలు నేను చాలా పుస్తకాలు రాశాను కాబట్టి 200 పుస్తకాల వరకు. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి, మీరు కొనక్కర్లేదు, అట్లీస్ట్ టైటిల్ చూడండి. డాక్టర్ క్రాంతి గారి అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే www.dr krantikar అనే వెబ్సైట్ కూడా వెళ్ళండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబంలో ఇటువంటివి చాలా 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 మీ అనుభవాలు ఉంటాయి, రాయండి కింద కామెంట్ బాక్స్లో, షేర్ చేసుకోండి. మీరు కూడా సైకాలజీ కౌన్సిలింగ్లో పనిచేస్తుంది. బాయ్. సరే, మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతి గారు, I love you all.